హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో మున్సిపల్ ఎన్నికల హీట్ రోజురోజుకూ పెరుగుతోంది. ఈ క్రమంలో పరకాల పట్టణ కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు నిర్వహించిన విలేకరుల సమావేశం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశంలో మాజీ శాసనసభా స్పీకర్ మధుసూదనాచారి, పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం, పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. వారు మాట్లాడుతూ, పరకాలలో కాంగ్రెస్ పాలన వచ్చి రెండేళ్లు పూర్తవుతున్నా అభివృద్ధి అనే మాటే కనిపించడం లేదని అన్నారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పనితీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలు ఎక్కడ అమలయ్యాయో చూపించాలని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు మోసపూరితమైనవని, ఆ హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. అంతేకాకుండా ఆ మోసపూరిత హామీలకు మించి మోసపూరిత వ్యక్తి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి అని ఘాటుగా వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేతకాని పాలన చేస్తోందని, ప్రజల సమస్యలపై దృష్టి పెట్టడం లేదని విమర్శించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను మరిచిపోయి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ, తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో తీసుకొచ్చిన నిధులే ఇప్పటికీ పరకాలలో వినియోగంలో ఉన్నాయని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరకాల అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని తీవ్ర విమర్శలు చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ప్రతి వార్డులో అభివృద్ధి స్పష్టంగా కనిపించిందని, రోడ్లు, డ్రైనేజీలు, మౌలిక సదుపాయాలు ప్రజలకు ఉపయోగపడినట్టు చెప్పారు. కాని కాంగ్రెస్ పాలనలో పరకాలలో ఏ అభివృద్ధి కనిపించడం లేదని ఆరోపించారు. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ప్రతి వాడలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను కలుస్తుంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం విమర్శలకే పరిమితమయ్యారని అన్నారు. ఈ సందర్భంగా ఒక ముఖ్యమైన ప్రకటన చేశారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రేపు పరకాల పట్టణానికి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ రానున్నారని వెల్లడించారు. కేటీఆర్ పర్యటనతో పరకాలలో బీఆర్ఎస్ ప్రచారం మరింత ఊపందుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు. పరకాల ప్రజలు అభివృద్ధిని చూసి ఓటు వేయాలని, కాంగ్రెస్ పాలనలో జరిగిన నిర్లక్ష్యాన్ని గుర్తుంచుకోవాలని ఈ సమావేశంలో నేతలు పిలుపునిచ్చారు. మొత్తానికి మున్సిపల్ ఎన్నికల వేళ పరకాలలో రాజకీయ వేడి మరింత పెరుగుతోంది. రేపు కేటీఆర్ పర్యటనతో ప్రచారం ఏ మలుపు తిరుగుతుందో వేచి చూడాల్సిందే. SPURTHI INDIA NEWS కోసం ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి రమేష్ అందించిన నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.
జరగబోయే పరకాల మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా మేము ఎక్కడికి పోయినా, ఎవరింటికి పోయినా పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తారు. వాస్తవంగా వారే ఎదురొచ్చి నిజంగా మిమ్మల్ని ఓడించుకోవడం చాలా తప్పు జరిగింది, కేసీఆర్ గారిని ఓడించుకోవడం తప్పైంది, మేము తప్పు చేసినాం, ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తున్నాం, ఈ మున్సిపల్ ఎలక్షన్లలోనే బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకుంటాం, పరకాల్లో బీఆర్ఎస్ పార్టీ చైర్మన్ చేసుకుంటామని చెప్పడం జరుగుతుంది. నేను చాలా సందర్భాల్లో వాళ్ళతో అడుగుతున్నప్పుడు కాంగ్రెస్ పరిపాలన చాతగాని పరిపాలన అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. మోసపోయినాం, మళ్ళీ మోసపోం, మోసం చేసిన కాంగ్రెస్ వాళ్ళు మాకు ఒక మాయ చేసిన మాయ చేసినట్టు మేము మత్తులో ఉండి ఓట్లు వేసినామని చెప్తా ఉన్నాం. ఈరోజు నిజంగా మాకు తిరుగుతా ఉంటే ఇంకా ఉత్సాహం ఎక్కువ వచ్చి ప్రతి ఒక్క ఇల్లు టచ్ చేయాలన్న సంకల్పంతో ముందుకు పోతున్నాం. కానీ స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు ఇంకా విచిత్రమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అసలు పరకాల అభివృద్ధి చేయలేదట, ధర్మారెడ్డి ఏం పని చేయలేదట అంటే ప్రజలు కాదు అందరు నవ్వుతా ఉన్నారు. నేను అతన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఈ రెండున్నర సంవత్సరాల కాలంలో మీరు చేసిన పని ఏందో, మేము అంతకుముందు చేయలేని ఏందో చెప్పాలి. ప్రజలు చెప్తా ఉన్నారు, మీ శాతగాని మాటలు, మీ శాతగాని వేషాలు, అమలు కాని హామీలన్నీ కూడా ఇచ్చి ఈ రోజు ప్రజలు మోసం చేసినని వారే చెప్తా ఉన్నారు. నేను ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎక్కడి నుంచి శాంక్షన్ చేసినా చెప్పగలను. మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు శాంక్షన్స్ నిధులే ఈ రోజు వాటిని తిప్పి తిప్పి పెడతాను. శిలాఫలకం మేము ఒకరికి చేస్తే ఆ పేరు మార్చి ఇంకో దిక్కు పెట్టు శిలాఫలకం వేసుకుంటాను, కానీ మీరు రేవంత్ రెడ్డి ఇచ్చిన డబ్బు ఒక్క రూపాయి కూడా లేదు. నేను కాలనీలో చూశాను, ఈ నిధులు ఏంటి అంటే ఆ నిధులు అవే మీరు వేసిన నిధులే, పని జరుగుతున్నదని ఆపారు, మారుస్తున్నాం, నీకు ఇష్టం వచ్చిన కాడికి మారుస్తాను, ఇది వద్దు అని చెప్తే కూడా వినకుండా మారుస్తా ఉన్నారు. అప్పుడు మా కాలనీ వాళ్ళ శాంక్షన్ రోడ్లే తెలియదు. ఈ రోజు నిజంగా వాస్తవంగా నేను ప్రతి కాలనీ ప్రతి ఇంటికి పోతా ఉంటే ఈ రోడ్డు నేను శాంక్షన్ చేసినా కదా అంటే, అవును సార్ మీరు చేసిన మా గోడలు కూడా వదిలిపెట్టిండ్రు, మేము శాంక్షన్ అయిందంటే మా గోడలు వదిలిపెట్టుకుని వెడల్పు చేసుకున్నాం, కానీ ఎందుకు వేస్తారో మాకు తెలుస్తుంది అన్నారు. నేను తెలుసుకుంటే ఆ రోడ్డు క్యాన్సిల్ అయింది. ఓ ఇట్లాంటి మోసపూరితం, రేవంత్ రెడ్డి పెద్ద దొంగ, రేవంత్ రెడ్డి పెద్ద మోసగాడంటే అంతకన్నా ప్రకాష్ రెడ్డి ఇంకా పెద్ద మోసగాడు అయిపోయింది.
మోసాలే మోసగాడు. అరే సిగ్గుండాలి, ఈ కాలేజీ శాంక్షన్ చేయాలంటే ఎంత తిప్పలు పడి ఉంటాం, ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు హైదరాబాద్ తిరిగి ఉంటాం, ఎన్నిసార్లు కేసీఆర్ గారిని రిక్వెస్ట్ చేసుకొని ఉంటాం. వాటి నుండి క్యాన్సిల్ చేసి నువ్వు ఎక్కడో పెట్టు, పెట్టు, నేను కాదంటే నువ్వు తెచ్చుకోవాలి కదా. అనేక రకాల ఇప్పుడు ఈ రోజు అక్కడక్కడ తిప్పుకుంటూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడితే రేపు రిజల్ట్ పదమూడవ తారీఖు వచ్చినాక పూర్తి వస్తుంది కాంగ్రెస్ లో. నేను పరకాల పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నిజంగా రేవంత్ రెడ్డి మన పరకాలకు ఏమైనా చేయాలంటే ఈసారి బుద్ధి మీరు చెప్తేనే అవుతుంది. దయచేసి పరకాల పట్టణ ప్రజలు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీకి ఎక్కడ కారు కనిపించినా ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా ప్రతిఫలం కేసీఆర్ గారి ప్రతిఫలం ప్రతి ఇంటికి ఏదో రకంగా ఏదో రూపంలో ఉంటుంది. నేను మరొకసారి పరకాల పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ సందర్భంగా. అలాగే గౌరవనీయులు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తొమ్మిదో తారీఖు నాడు పదకొండున్నరకు పరకాల పట్టణంలో బస్ స్టాండ్ నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ర్యాలీగా వచ్చి అంబేద్కర్ జంక్షన్ లో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి పరకాల పట్టణ ప్రజలు కూడా అత్యధిక సంఖ్యలో, మరి కార్యకర్తలు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పి ఇదే సందర్భంగా పత్రికా విలేకరులు కూడా మీరందరూ కూడా పాల్గొనాలని చెప్పి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
చేస్తూ ఈరోజు పరకాల మున్సిపాలిటీకి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని ఘనమైనటువంటి మెజార్టీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెట్టాల్సిందిగా మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ రాజకీయాల్లో ఉన్నటువంటి చాలా సంవత్సరాలుగా అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా అనేక రకాలైనటువంటి ప్రభుత్వాల పాలనను చూసినాం. గతంలో సమర్థవంతమైనటువంటి పాలకులను, పార్టీలను చూసినాం. అసమర్థులైనటువంటి పాలకులను ఈ రాష్ట్రం గత ఇరవై ఆరు మాసాలుగా చూస్తూ ఉన్నది. ఆ పరిపాలన ఆ పరిపాలనే మోసం, ఆ పరిపాలనే అసమర్థత. నేను పాత్రికేయ మిత్రుల ద్వారా ఓటర్ మహాశయుల దృష్టికి తీసుకొస్తా ఉన్నా, ఒక ప్రభుత్వాన్ని పేరుతూ వేయడానికి పార్టీ పరమైనటువంటి విధానాలు ప్రాతిపదికగా ఉంటాయి. ముఖ్యమంత్రి, మంత్రిమండలి పరిపాలనా విధానం ప్రాతిపదికగా ఉంటది. స్థానికంగా ఉండేటువంటి శాసనసభ్యుల పని విధానం ప్రాతిపదికగా ఉంటుంది. ఏ కోణంలో ఏ రకంగా చూసినా కూడా టీఆర్ఎస్ ప్రభుత్వానికి, పాలనకు, కాంగ్రెస్ పార్టీకి, పాలనకు, నాయకులకు మధ్య నాగలోకానికి నక్కకు ఉన్నటువంటి తేడా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. చాలా దుర్మార్గం. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం చేసినటువంటి చరిత్రాత్మకమైనటువంటి పోరాటం పరకాల ప్రాంతంలో కావచ్చు, వరంగల్ ప్రాంతంలో కావచ్చు, ఇక్కడ ఉండేటువంటి నాయకులందరితో పాటు మీ అందరి భాగస్వామ్యంతో అద్భుతమైనటువంటి పోరాటం చేస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పెద్దలు, ఓటర్ మహాశయులు గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తర్వాత అనేక రకాలైనటువంటి అపోహలు, దుష్ప్రచారాలు.